Ram Talk తిరిగి స్వాగతం. మూడు రోజుల క్రితం పాకిస్తాన్ పంజాబ్ ప్రావిన్స్లో లాహోర్ చుట్టుపక్కల, ముఖ్యంగా మురిడ్కే అక్కడ జరిగినటువంటి హింసాత్మక ఘటనలు ఓ అంతర్యుద్ధాన్ని తలపిస్తూ ఉన్నాయి. అంతర్యుద్ధాన్ని మీరు గనక ఆ ఇమేజెస్ చూసేటట్టయితే ఆర్మీ వెహికల్ జనం మీదుగా వెళ్ళిపోయింది, జనాన్ని తొక్కుకుంటూ వెళ్ళింది. నిరాయుధులైనటువంటి ప్రజల్ని పిట్టల్ని కాల్చినట్టు కాల్చేశారు. ఇదంతా తెల్లవారుజామున జరిగింది ఘటన. దీని ఏదైతే తెహ్రికా లబ్బాయిక్ పాకిస్తాన్ అధిపతి ఉన్నాడో సాద్ హుస్సేన్ రిజ్వీ, ఆయన వీడియో వచ్చింది. ఆ టైంలో అక్కడ మేమందరం నిరాయుధులం, తోటి ముస్లింలము, మా మీద ఎందుకు కాలుస్తున్నారని చెప్పి ఆయన మాట్లాడటం. అసలు సోషల్ మీడియాలో వస్తున్నటువంటి పుకార్లైతే ఆయన్ని కాల్చేశారనేదే వస్తూ ఉంది. ఎక్కడున్నారో తెలియట్లేదు. ఆయన వాళ్ళ బ్రదర్, వాళ్ళ తమ్ముడు ఇద్దరే ఇప్పుడు నడుపుతున్నారు దాన్ని. ఆ ఈ వాళ్ళు ఎక్కడున్నారు, వాళ్ళు అరెస్ట్ అయ్యారా లేకపోతే కాల్పుల్లో చనిపోయారా ఏమిటి అనేది ఎవరికి తెలియట్లేదు. ఎందుకంటే మీడియాని టోటల్లీ బ్లాక్అవుట్ చేసింది. అఫ్కోర్స్ పాకిస్తాన్లో మీడియా మొత్తం కూడా I S P R managed, government information services వాళ్ళు మేనేజ్ చేస్తారు దాన్ని. ఎక్కడ ఏ వార్త ప్రచురించాలి, ఏ వార్తని బ్లాక్ చేయాలి, every minute to minute monitor చేస్తారు అన్ని వార్తా సంస్థల్ని. దాంతోపాటు ఇంటర్నెట్ బ్యాన్ చేశారు, ఎంతోమందిని అరెస్ట్ చేశారు. రెండు వేల ఏడు వందల మందిని అరెస్టు చేసినట్టుగా అధికారిక లెక్కలు. వాస్తవం ఏంటిదే పక్కన పెట్టండి. రెండు వేల ఎనిమిది మందిని హౌస్ నిర్బంధంలో తీసుకున్నట్టుగా ఇవన్నీ అధికారిక లెక్కలు. నిజానికి ఇంత కొన్ని రెట్లు ఉంటుంది. పాకిస్తాన్లో ఏ రోజు నిజం చెప్పరు. అసలు సోషల్ మీడియాలో వస్తున్నటువంటి వార్తలు చూస్తూ ఉంటే అసలు చనిపోయింది వందల్లో ఉన్నాయని చెప్తున్నారు. అఫ్కోర్స్ నేను దాన్ని వెరిఫై చేసుకోలేను కాబట్టి నేను చెప్పట్లేదు, కానీ చెప్పేది మాత్రం అంత తీవ్రంగా వస్తున్నాయి వార్తలు. మరి ఎవరు ఇది ఎక్కడో బెలూచిస్తాన్లోనూ ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో జరగట్లేదు, పాకిస్తాన్ నడిబొడ్డున పంజాబ్ ప్రావిన్స్లో లాహోర్ చుట్టుపక్కల జరుగుతుంది. మురిడ్కి అనేది ఏం లేదు. మన ఆర్మీ పోయినసారి దాడి చేసింది కదా, లష్కర్ తోయిబా హెడ్ క్వార్టర్స్ ఉండేటువంటి ప్లేస్ అది. అది అరవై కిలోమీటర్లు లాహోర్కి.
కేవలం సిక్స్టీ కిలోమీటర్లు. లాహోర్ ఆ చుట్టుపక్కల అంతా ఇదే ఉద్రిక్త వాతావరణంలో ఉంది. ఎందుకంటే లాహోర్ హెడ్ క్వార్టర్స్ ఈ టీఈ టిఎల్పికి. ఇది నడిపింది. మీకు అసలు ఈ సంస్థ ఏంటి, ఎందుకు ఇంత తీవ్రంగా రియాక్ట్ అయ్యారనేది ఒక్కసారి మీరు చరిత్ర చూసుకోండి దీని గురించి తెలుసుకోవటానికి. తహ్రీకే లబ్బాయక్ అనేది ఎప్పుడు పుట్టింది? దీనికి ముందు ఒక ఘటన జరిగింది పాకిస్తాన్లో ఆర్మీ జనరల్ ముషారఫ్ ఉన్నప్పుడు. ఏంటంటే అది లాల్ మసీద్ ఘటన. దాన్ని ఆక్యుపై చేసి తీవ్రవాదులు పెద్ద ఇది చేశారు. అప్పుడు ఆర్మీ చివరికి వాళ్ళని విడిపించింది, చివరికి సంప్రదింపులు చేసి అంత చాలా చాలా పెద్ద సంఘటన ఇది రెండు వేల ఏడులో జరిగినటువంటిది. దాంట్లో నుంచి ఉద్భవించిందే తహ్రీక్ లబ్బాయిక్ పాకిస్తాన్. ఇది మామూలు సంస్థ కాదు, తీవ్రవాద మత సంస్థ. దీని ఆరిజిన్స్ ఎక్కడున్నాయంటే మీరు ఆశ్చర్యపోతారు మళ్ళీ. ఇది బరేల్వీ సెక్ట్. బరేల్వీ సెక్ట్ అనేది సున్నీ ముస్లిం దీంట్లో ఒక భాగం. విశేషం ఏంటంటే భారత్లో కూడా మెజారిటీ సున్నీ ముస్లిమ్స్ ఈ సెక్ట్కి సంబంధించిన వాళ్ళే, బరేల్వీ సెక్ట్కి. దీని ఆరిజిన్స్ ఉత్తరప్రదేశ్లోని బరేలీలో ఉన్నాయి. చూడండి, ఎక్కడ పట్టినా ఇక్కడికే వస్తున్నాయి. పోయినసారి ఆఫ్ఘనిస్తాన్ విదేశాంగ మంత్రి ముత్తాకి వచ్చి దియోబందు వాళ్ళని కలిచాడు. అది ఉత్తరప్రదేశ్లో దియోబంద్ అనేది ఒక ప్రాంతం. ఇప్పుడు ఈ బరెల్వీ సెక్ట్ మెజారిటీ సున్నీ ముస్లిమ్స్కి సంబంధించినటువంటి బరెల్వీ సెక్ట్ అనేది ఈ బరేలీ జిల్లాలో ఆరిజిన్ అయింది. ఇది రెండు వేల ఏడు తర్వాత వస్తే రెండు వేల పదకొండులో ఇంకొకటి మీకు పాత ఇది జ్ఞాపకాలు గుర్తు చేస్తున్నా. రెండు వేల పదకొండులో ముంతాజ్ ఖాద్రి అనే కానిస్టేబుల్ పాకిస్తాన్ పంజాబ్ గవర్ని కాల్ గవర్నర్ని కాల్ చేశాడు. మీకు గుర్తుండదు, రెండు వేల పదకొండులో జరిగింది ఈ ఘటన. కారణం ఏంటి? ఒక క్రిస్టియన్ ఆవిడ బ్లాస్ఫమీ, మతానికి వ్యతిరేకంగా, ఇస్లాం మతంగా మతానికి వ్యతిరేకంగా మాట్లాడింది అనేది ఆవిడని అరెస్ట్ చేసి కోర్టులో ఇది నడుస్తుంటే ఈయన ఆయన ఆవిడికి సానుభూతిగా మాట్లాడాడట, అంతే, గవర్నర్ని కాల్చి పారేశారు. ఈ తహ్రీక్ లబ్బాయిక్ పాకిస్తాన్కి సంబంధించిన వ్యక్తి అతను, ఆ ప్రభావంలో వచ్చినటువంటి వ్యక్తి. అంత తీవ్రవాద సంస్థ అనుకోండి ఇది. కానీ విశేషం ఏంటంటే ఈ సంస్థ ఎక్కడి నుంచో లేదండి. ఈ సంస్థని పెంచి పోషించింది సైన్యమే. సైన్యం ఎప్పుడు కావాలంటే అప్పుడు దీన్ని వాడుకుంది. అదివరకు ఒకనాడు ఇమ్రాన్ ఖాన్కి వ్యతిరేకంగా వాడుకుంది. ఇమ్రాన్ ఖాన్ ఇదే త తెహ్రీక్ లబ్బాయిక్ పాకిస్తాన్కి వ్యతిరేకంగా రెండు వేల పద్దెనిమిదిలో రెండు వేల ఇరవైలో చాలా పెద్ద దాని మీద నిర్బంధాలు తీసుకొచ్చాడు. అప్పుడు సైన్యం ఇమ్రాన్ ఖాన్ దెబ్బతీయడానికి దీన్ని వాడుకుంది. వీళ్ళు చాలా తీవ్రవాదం అండి. అహ్మదీయుల్ని అసలు ముస్లింలుగా గుర్తించము అనేదానికి ప్రధానంగా వీళ్ళే. వీళ్ళు దాన్ని అహ్మదీయులు ఎక్కడున్నా టార్గెట్ చేస్తున్నారు.
అంత తీవ్రవాద సంస్థ. మరి ఇన్నాళ్ళ నుంచి ఎలా అది మీడియాలో ఇంత పాపులారిటీ ఎందుకు వచ్చిందండి? ఇవాళ రాలేదు. ఈ మురిడిక్కే సంఘటనలో ఆర్మీ చెప్పింది కాబట్టి మీడియా బ్లాక్ చేసింది. కానీ నిన్నటిదాకా దీన్ని హైలైట్ చేసింది కూడా మీడియానే. ఎందుకని? ఆర్మీ అప్పుడు కావాలని కోరుకుంది కాబట్టి. అంటే తన బ్యాక్ యార్డ్లో పాముల్ని తనే పెంచుకుంది పాకిస్తాన్. ఇవాళ అది తననే కాటేస్తూ ఉంది. అది జరిగింది. అది ఇది ఇప్పుడు ఇప్పుడు గమ్మత్తు ఏంటంటే, ఇది జరిగిన తర్వాత ఇప్పుడు వస్తున్న తాజా వార్తలు ఏంటంటే, పాకిస్తాన్ పంజాబ్ ప్రభుత్వం అంటే ప్రావిన్స్, మన రాష్ట్రం లాంటిది, పంజాబ్ రాష్ట్రానికి సంబంధించిన మరియం నవాజ్, నవాజ్ షరీఫ్ కూతురు, ఆవిడ ఫెడరల్ గవర్నమెంట్కి నిన్న ఒక రికమెండేషన్ చేసింది. ఏంటంటే తెహ్రేక్ లబ్బాక్ పాకిస్తాన్ని నిషేధించండి అని. పెంచి పోషించింది వీళ్ళు ఇన్నాళ్ళు, ఇప్పుడు నిషేధించమని రికమెండేషన్ చేసింది. వాళ్ళు అప్రూవ్ చేసి రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర పాకిస్తాన్ కేంద్ర ప్రభుత్వానికి పంపించింది. తమాషా ఏంటి తెలుసా? ఆవిడేమో నిషేధం చేయమంటుంది, పక్కనే ఉన్న ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రభుత్వం, అది ఇమ్రాన్ ఖాన్కి సంబంధించిన పీటీఐకి సంబంధించిన ప్రభుత్వం, కేపీకే ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రభుత్వం ముఖ్యమంత్రి తను ఒక వీడియో రిలీజ్ చేశాడు నిన్న. ఆయన పేరేదో ఉంది, నాకు ఇమ్మీడియట్గా స్ట్రైక్ కాలేదు. ఆయన కుర్రవాడు ఈ మధ్యనే మారాడు, ఒక ఆ చీఫ్ మినిస్టరు. తను ఖైబర్ పఖ్తూన్ఖ్వా ముఖ్యమంత్రి, మీరు నెట్లో కొట్టిన దొరుకుతుంది. ఆయన ఏం రిలీజ్ చేశాడంటే, మీరందరూ కూడా తహ్రేక్ లబ్బాయిక్ పాకిస్తాన్కి మద్దతుగా ఈ శుక్రవారం మసీదుల్లో నల్ల ప్రదర్శనలు చేయమన్నాడు. పంజాబ్ ప్రభుత్వం ఏమో దాన్ని బ్యాన్ చేయమంటుంది, కేపీకేనేమో దానికి మద్దతు ఇస్తూ మాట్లాడుతుంది. ఎందుకంటే ఇదే పీటీఐ ఒకనాడు దాని మీద నిర్బంధాలు చేసినా ఇప్పుడు వాళ్ళనే నిర్బంధంలో పెట్టారు. వాళ్ళ లీడర్ ఇమ్రాన్ ఖాన్ని జైల్లో ఉంచారు కాబట్టి ఆయన ఆదేశాల ప్రకారంగా వీళ్ళకి మద్దతు ప్రకటించారట పీటీఐ. అందుకని కేపీకే ప్రభుత్వమే వీళ్ళకి మద్దతు ప్రకటించింది. చూడండి ఎంత సంక్షోభంలో ఉందో పాకిస్తాన్. ఒక రాష్ట్ర ప్రభుత్వం నిషేధం నిషేధిస్తుంది, రెండో రాష్ట్ర ప్రభుత్వం ఏమో దానికి మద్దతు తెలుపుతా ఉంది. అది ఏ ఆర్మీ పోషించిందో ఆ ఆర్మీకి వ్యతిరేకంగా ఎక్కడో బెలూచులో జరగట్లేదు, కేపీకేలో జరగట్లేదు, ఇదంతా కూడా నేను చెప్పేదంతా పంజాబ్లో జరుగుతూ ఉంది ఇవాళ. ఇవాళ దీన్ని ఇదో పెద్ద సంక్షోభం. మరి పంజాబే తిరుగుబాటు చేస్తే ఇంకా పాకిస్తాన్ ప్రభుత్వం ఎక్కడ ఉంటుందండి? ఒకవైపు ఏమో పంజాబ్లో ఇంత దారుణ దారుణమైన అంతర్యుద్ధ పరిస్థితులు నెల నెలకొంటే సరిహద్దులు ఆఫ్ఘన్లో ఏదో కాల్పుల విరమణ జరిగిందని చెప్పి అనుకుంటున్నారు కదా, నలభై ఎనిమిది గంటలు ఖతార్లో కూర్చొని సంప్రదింపులు జరుపుతున్నారు కదా, నలభై ఎనిమిది గంటల్ని ఎక్స్టెండ్ చేయాలని అనుకున్న కొద్ది గంటల్లోనే పాకిస్తాన్ ఆర్మీ వాళ్ళ ఎయిర్ ఫోర్సు ఎఫ్ సిక్స్టీన్ ద్రోన్లు ద్రోన్లతోటి అర్గుల్ బర్మాల్ జిల్లాలు, పాక్తికా ప్రావిన్స్, పాక్తికా రాష్ట్రంలో సరిహద్దుల్లో ఉంటాయి ఇవన్నీ, అక్కడ సివిలియన్స్ మీద ఎఫ్ సిక్స్టీన్ తోటి దాడులు చేపించింది. ఇంకెక్కడో కాల్పుల విరమణ ఎక్కడా ఉంటుందండి? కాల్పుల విరమణ ఉండదు. ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ శాశ్వతంగా తన్నుకుంటున్నాయి, ఇది నిజం ఇవాళ. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఆఫ్ఘనిస్తాన్కి ఎయిర్ ఫోర్స్ లేదు, ఎయిర్ పవర్ లేదు, అది నిజం. అయితే అంత మాత్రాన పాకిస్తాను ఎయిర్ ఫోర్స్ వైమానిక దాడుల్లో ఆధి ఆధిపత్యం సాధించవచ్చేమో కానీ ఆఫ్ఘనిస్తాన్ని జయించటం ఎవరు సాధ్యం కాదు. ఇప్పటికి మూడు గ్రేట్ గేమ్ టైంలో ఇంగ్లాండ్ ఎట్లా దెబ్బతింది, తర్వాత రష్యా ఎట్లా దెబ్బతింది, తర్వాత అమెరికా ఎట్లా దెబ్బతిందో అందరం చూసాం. పాకిస్తాను నిన్నటిదాకా ఇది నా చేతిలో జేబు జేబు సంస్థ అనుకున్నటువంటి పాకిస్తాన్ ఇవాళ దాని మీద దాడి చేయాలంటే మాత్రం అంత తేలిక కాదు. ఇది దీని శక్తిని తక్కువ అంచనా వేసుకుంటే వాళ్ళు పొరపాటు పడతారు. ఇప్పుడు ఇది విశేషం ఏంటంటే ఇంకో పెద్ద జోక్ ఏంటి చెప్పనా, అసలు మిడిల్ ఈస్ట్ మొత్తానికట పాకిస్తాన్ ప్రొటెక్షన్ ఇస్తుందట ఆర్మీ ద్వారా. వాళ్ళకి దిక్కులేదు ఇక్కడ. ఇటీవల సౌదీ అరేబియాతో ఒప్పందం కూడా చేసుకుంది, సెక్యూరిటీ ఒప్పందం. మాది మా దేశం మీద ఎవరు దాడి చేసినా మా మీద దాడి చేసినట్టేనని. మరి సౌదీ అరేబియా వచ్చి ఆఫ్ఘనిస్తాన్ వ్యతిరేకంగా దాడులు చేస్తుందా ఇప్పుడు? అందుకనే పాకిస్తాన్ రక్షణ కవచం ఏంటి అనేది అసలు ఎవరికి అర్థం కావట్లేదు. ఎందుకంటే వాళ్ళకి రక్షణ లేదు. రెండు సరిహద్దులు, ఇటు తూర్పు సరిహద్దు, పశ్చిమ సరిహద్దు రెండింటి నుంచి దాడి వస్తూ ఉంది. రెండోది ఇంటర్నల్గా అంతర్య అంతర్యుద్ధం లాంటి పరిస్థితులు నెలకొన్నాయి. పంజాబ్ ప్రావిన్సే ఇంత ఉద్రిక్తంగా ఉందంటే ఇక కేపీకే గురించి నేను చెప్పాల్సిన పని లేదు. ఇప్పుడే వస్తున్న వార్తలు, నిన్న వజీరిస్తాన్లో సూసైడ్ బాంబర్ పేల్చేసి ఓ పెద్ద పేలుడు, ఏడు మంది పాకిస్తాన్ సైనికులు చనిపోయారు. అఫిషియల్గా వస్తుంది ఏడు మంది, ఎంతమంది చనిపోయారో తెలియదు. రోజు ఈ వార్తలు వింటున్నాం. బెలూచిస్తాన్, కేపీకే, పంజాబ్ భగ్గుమంటున్నాయి. అసలు పస్తూన్లు ఎప్పటికి కూడా డ్యూరండ్ లైన్ ఒప్పుకోరండి. పస్తూన్లు ఎప్పటికి కూడా పంజాబీ ఆధిపత్యాన్ని ఒప్పుకోరండి. బెలూచీలు కూడా పంజాబీ ఆధిపత్యాన్ని ఒప్పుకోరు. సో ఇప్పుడు నిజం చెప్పాలంటే వాళ్ళ పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలో పాకిస్తాన్లో సంక్షోభం వచ్చి బంగ్లాదేశ్ ఎలా అయితే చీలిపోయిందో ఆల్మోస్ట్ అంతకన్నా దరిద్రమైనటువంటి పరిస్థితులు, దారుణమైనటువంటి పరిస్థితులు ఇవాళ పాకిస్తాన్లో ఉన్నాయి. ఇది ఆరుతుందని నేను అనుకోవట్లేదు. బడబాగ్ని మండిపోతూ ఉంది, దహించుకుపోతూ ఉంది. మిగిలిందల్లా శుభవార్త ఎప్పుడా అని మనందరం ఎదురు చూడటమే. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.